Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్లో నేను మీకు ఏం చూపించబోతున్నానంటే, ఇన్ని రోజులు వైజాగ్ సిరీస్ చూసేశారు కదా. సో ఈ వైజాగ్ సిరీస్లో ఇన్ని రోజులు నేను వైజాగ్కి ఎందుకు వచ్చాను ఏంటి అనేది మీకు తెలియదు కదా. సో ఈరోజు మన వీడియోలో నేను వైజాగ్కి ఎందుకు వచ్చాను ఏంటి అనేది నేను డెప్త్గా చెప్పేస్తాను. అంతేకాదు, ఈ వీడియోలో ఎందుకు మాట్లాడట్లేదు అనుకుంటున్నారా? జనరల్గా 1 or 2 members మా ఫ్రెండ్స్ ఉంటేనే మాట్లాడడం చాలా కష్టం. నేను అలాంటిది ఇంతమంది ముందర నేను మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది డిఫికల్ట్ అనమాట. లైక్ అక్కడ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను కానీ లైక్ వీడియో కోసం అయితే వీడియో చూస్తూ మాట్లాడలేను. సో ఇంకా అందుకని చెప్పేసి ఆ వీడియో షూట్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో నా పక్కన ఎవరన్నా ఉంటే నాకు మాటలు రావన్నట్టు, అంటే జనరల్గా వాళ్ళతో అయితే కలివిడిగా మాట్లాడతాను కానీ బట్ ఆ కెమెరాలో మాట్లాడాలంటే మాత్రం కొంచెం షైగా ఉంటుంది. యాక్చువల్లీ మేము వచ్చేసి విశాఖపట్నం కోఆపరేటివ్ సొసైటీలో యోగా స్పోర్ట్స్ అసోసియేషన్ వాళ్ళు నిర్వహించినటువంటి యోగా కాంపిటీషన్కి అయితే ఈరోజు వచ్చేసామన్నమాట మేము. సో ఈ కాంపిటీషన్లో ఏదో ఏజ్ గ్రూప్ బట్టి కొంతమంది వస్తారులే అని చెప్పేసి అనుకున్నాం. లైక్ ఒక్కొక్క గ్రూప్కి 10 మెంబర్స్ 20 మెంబర్స్ మినిమం అంటే అంతే కదా, లైక్ మ్యాథ్స్ అంటే కూడా 50 మెంబర్స్ అంతే కదా అని చెప్పేసి అనుకున్నాము. జనరల్గా 60+ ఇయర్స్ వాళ్ళే ఆల్మోస్ట్ 40 మెంబర్స్ పైగా వచ్చారు గర్ల్స్. ఇంకా జెంట్స్లో కూడా ఆల్మోస్ట్ 40 to 50 members దాకా వచ్చారు. ఇంకా కిడ్స్, ఇంకా ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్ అన్నమాట. 6 to 12 years వరకు అండ్ 13 to 15 years వరకు, 15 to 18 years వరకు, 18 to 20, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్గా కాంపిటీషన్ అయితే జరిగిందనమాట. ఫస్టే వాళ్ళు ఆసనాస్ ఇచ్చేస్తారు. ఎవ్రీ గ్రూప్కి 10 10 ఆసనాస్ అనమాట ఏజ్ గ్రూప్కి. సో ఆ 10 ఆసనాస్ ఎవరు కరెక్ట్గా పర్ఫామ్ చేస్తారో వాళ్ళకి స్కోర్ వేసి మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ చూసినా క్రౌడ్ అనమాట. సో థౌజండ్స్లో వచ్చేసారు. సో ఇంతమందిని చూసిన తర్వాత మాకైతే కొంచెం భయంగా అనిపించింది. ఎందుకంటే నేనైతే మరీ ప్రాక్టీస్ చాలా తక్కువ. అండ్ ఎప్పుడో నా పెళ్ళికి ముందు నేను చదువుకునే రోజుల్లో డిప్లొమా చేశాను యోగాలో. దాని తర్వాత అప్పుడైతే చాలా బాగా స్ప్రింగ్ లాగా నేను ప్రతి ఒక్క ఆసన చాలా ఈజీగా వేసేసేదాన్ని. సో ఇప్పుడు కూడా వేస్తాను, కానీ కొంచెం చబ్బిగా అయిన దానివల్ల చాలా డిఫికల్ట్గా ఉంటుందన్నమాట బ్రీతింగ్ అది. సో ఇక్కడ ఇంకా ఎన్రోల్మెంట్స్ అనేవి జరుగుతున్నాయి. ఇక్కడ కొంతమంది ప్రాక్టీస్ అనేది చేస్తున్నారు. బట్ ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో చూస్తే కనుక 20 to 30 years నుంచి ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి పర్ఫామ్ చేస్తున్నారు అనమాట. అలాంటి వాళ్ళ ముందర మనం పర్ఫామ్ చేసి గెలుస్తామా లేదా, అసలు గెలవడం కాదు కానీ మెయిన్లీ వాళ్ళ ముందర పరువు పోద్దేమో అని చెప్పి జస్ట్ అలా జంకామన్నమాట. కానీ ఏదో మాకు మేము కాస్త కూస్త ప్రిపేర్ అయ్యాం కాబట్టి ఓకే, కాంపిటీషన్లో ప్రాబ్లం లేదు అని చెప్పి మరీ వాళ్ళకి పోటీగా నిలవకపోయినా లైక్ మా పర్ఫార్మెన్స్ అనేది మేము చేయగలుగుతామన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. మార్నింగ్ వచ్చాము, నైట్ వరకు ఇక్కడ, ఈవినింగ్ వరకు ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంకా ఈ పాప అయితే అసలు చేస్తుంది, అసలు ఆ బాడీలో స్ప్రింగ్సే ఉన్నట్టున్నాయి, ఇలా కంప్లీట్గా బెండ్ అయిపోతుంది, ఎలా పడితే అలా స్ట్రెచ్ అవుతుందన్నమాట. ఒకప్పుడు నేను కూడా చేసేదాన్ని, కానీ ఇప్పుడు ఇలా చూడాలంటేనే భయం వేస్తుంది. ఒకప్పుడు నేను చేసేదాన్నా ఇలా అనేది నాకు ఒక ఫీలింగ్ అయితే ఉన్నిందనమాట. అంటే చిన్నప్పటి నుంచి నాకు ప్రాక్టీస్ లేదు, కానీ నేను డిగ్రీలో అయితే మాత్రం చేశానన్నమాట. లైక్ ఎటువంటి చిన్నప్పటి నుంచి ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా, అంటే not completely like this, asanas అయితే చేస్తా అండి నాను, ఆసనాస్ అండ్ కొన్ని కొన్ని ఇలాంటివి విన్యాసాస్ చేస్తూ ఉండినా. బట్ ఇప్పుడు కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. బట్ నా సిచ్యువేషన్కి అంటే ఆల్రెడీ 2 సర్జరీస్ అయ్యాయి, 2 సి-సెక్షన్స్ అయ్యాయి. సో ఇంకా కొంచెం పోస్ట్ డెలివరీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఎటు స్ట్రెచ్ చేస్తే ఏమవుతుందా అనే ప్రాబ్లం కొంచెం అన్నమాట. సో ఇది 45, ఇక్కడ వచ్చేసి 45+ వాళ్ళ ఏజ్ గ్రూప్కి కాంపిటీషన్ అనేది జరుగుతుందన్నమాట. సో నేను వచ్చి చూస్తూ ఉండినాను అనమాట ఇక్కడ. అంటే వాళ్ళకి ఎలా స్కోర్స్ ఇస్తారు, ఎలా వీళ్ళు చేస్తున్నారు ఏంటి అనేది కొంచెం అబ్జర్వ్ చేద్దాం కదా అని వచ్చాను. జస్ట్ వాళ్ళు 45+ అంటే మీన్ 50, 60, 70స్లో వాళ్ళు కూడా వచ్చారు, కానీ ఇంత పర్ఫెక్ట్గా చేస్తారని అయితే నేను అనుకోలేదన్నమాట. సో వీళ్ళతో మనం పోటీ పడగలుగుతామా అన్న డౌట్ అయితే వచ్చింది, కానీ ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళదని మేము కూడా ట్రై చేసామన్నమాట. ఆల్మోస్ట్ చాలా వరకు చేశారు, పార్టిసిపేట్ చేశారు. అట్లీస్ట్ పార్టిసిపేట్ చేసినామన్న తృప్తి అన్న ఉంటుంది కదా. లైక్ మేమైతే ప్రమోట్ అయ్యామన్నమాట. ఇది డిస్ట్రిక్ట్ లెవెల్. నెక్స్ట్ స్టేట్ లెవెల్కి నేను నా ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళాం కదా, సో ఇద్దరు ప్రమోట్ అయ్యాము. సో ఇన్ సూన్ మేము మళ్ళీ వెళ్ళాల్సి వస్తుందేమో ఈసారి కూడా కాంపిటీషన్కి. సో అది నేను మళ్ళీ వెళ్తే కనుక మళ్ళీ ఇంకా కొన్ని ప్లేసెస్ రిమైనింగ్ అంటే ఇప్పటిదాకా ఎక్స్ప్లోర్ చేయనివి నెక్స్ట్ టైం ఎక్స్ప్లోర్ చేసి అండ్ నెక్స్ట్ కాంపిటీషన్లో నా వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు వీడియోలో వచ్చేసి నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను పార్టిసిపేట్ చేసినప్పుడు వీడియో తీయడానికి స్కోప్ లేదు కాబట్టి సో నేనైతే తీసుకోలేదన్నమాట. లైక్ ఇంకా స్టేజ్ మీద కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ అంటే అందరూ మాకు తెలిసిన వాళ్ళు అయ్యుండరు కదా, ఎవరో ఒకరిద్దరు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఆ క్రౌడ్లో ఎక్కడున్నారు ఏంటి అనేది చాలా డిఫికల్ట్ ఎతికి తీసుకోవడం అనేది. సో ఇంకా ఆల్ ఆఫ్ సడన్ అన్ఎక్స్పెక్టెడ్గా నేమ్స్ అనౌన్స్ చేసి పిలుస్తారు కాబట్టి ఏదో కాస్తో కూస్తో అట్లా మేనేజ్ చేయగలిగాం. కానీ ఇంకా జనరల్గా అయితే కంప్లీట్ వీడియోస్ అయితే తీసుకోలేదన్నమాట. సో వీళ్ళు ఒక్కొక్కరు 60+ అనమాట. ఈ ఫస్ట్ ఉన్న పర్సన్ 70 ఇయర్స్ అంట. తను యోగా ఇన్స్ట్రక్టర్గా వర్క్ చేస్తున్నారు గత 30 to 40 years నుంచి. అసలు ఎంత పర్ఫెక్ట్గా వేస్తున్నారు ఆసనాస్ అంటే ఇంకా ప్రొఫెషనలిజం అలాగే కనిపిస్తుందన్నమాట. సో మత్స్యాసన ఇది. సో ఎంత పర్ఫెక్ట్గా వేస్తున్నారో. ఇంకా చక్రాసన ఇదైతే నేను కొంచెం డిఫికల్టీగా ఫీల్ అయ్యాను. లైక్ నేను బ్యాక్ బెండ్ అయితే చేస్తాను కానీ ఇట్లా కింద నుంచి లేవడం అనేది ఓకే, కాకపోతే కొంచెం నాకు మళ్ళీ ఇష్యూస్ ఉన్నాయి కదా, సో దానివల్ల ఓకే చేస్తాను, కాకపోతే కొంచెం డిఫికల్టీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ధనురాసన, చక్రాసన, హలాసన, ఇంకా రకరకాలుగా ప్రతి ఒక్కరికి 10 10 ఆసనాస్ ఉంటాయన్నమాట. లైక్ ఒక్కొక్క ఏజ్ గ్రూప్కి ఒక్కొక్క different different types of asanas ఉంటాయన్నమాట. సో ఇదే మా స్టేజ్. ఇక్కడే మేము సర్టిఫికేట్స్ అండ్ మా ప్రైజెస్ తీసుకొని ప్రమోట్ అయ్యేది ఈ ప్లేసే అనమాట. సో చాలా బాగా అనిపించింది. So finally I got a participation certificate and promotion too. So ఇంతమంది జనాల్లో ఈ రకంగా అభినందించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది అనమాట. సో ఇంకా దాని తర్వాత కాంపిటీషన్ అయిపోయిన తర్వాత మాకు ఇంకొక 1 అవర్ టైం ఉండింది. ఆ 1 అవర్లో ఇట్లా రోడ్డు మీద షికార్లు కొట్టుకుంటూ అలా వెళ్ళి బీచ్లో కాసేపు జస్ట్ ఒక 10 to 15 minutes అలా ఉండేసి వచ్చేసామన్నమాట. మాకు కాంపిటీషన్ జరిగిన ప్లేస్ నుంచి బీచ్ చాలా దగ్గర. సో అందుకని చెప్పేసి వైజాగ్ బీచ్ రోడ్లో అలా బైక్ మీద షికార్కి వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వీడియోలో బీచ్లో మేము ఏం చేసాం, ఎలా ఉందో చూసేద్దాం. So that is the final video విశాఖపట్నంది. So next series ఏంటో స్టార్ట్ అవుతుంది, చూసేయండి. See you soon, bye bye.